ఇవి 60 కాయల పెద్ద రసాలండి, మాగాయకాయ మీకు ఐడియా ఉంటుంది కదా. సో వాటిల్ని ముక్కలుగా కోసి 3-4 డేస్ బాగా ఎండపెట్టినటువంటి అండి ఇవి. సో ఎండను బట్టి ఒక 5 డేస్ కూడా పట్టింది వీటిని ఇలా ఈ ఫామ్లోకి రావడానికి. దీన్ని ఓటా అంటాము. అంటే మాగాయ ముక్కలు ముందు కోసిన తర్వాత సాల్ట్ వేసి ప్రిజర్వ్ చేస్తాం కదా, దాని నుంచి వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్ అనమాట అండి. సో ఇప్పుడు దీనికి ఇది ఇంగువ. ఇంగువ అంటే ఇలా ఈ కడ్డీ లాంటి ఇంగువ తీసుకోవాలన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో దీనికి మన మెంతులు, ఆవాలు తీసుకోవాలి. తీసుకుని ఈ మూడు కూడా పౌడర్ చేసుకోవాలి. సో ఇది ఓట మనం ప్రిజర్వ్ చేసుకున్నాం కదండి, 3 డేస్ బాగా ఎర్రని ఎండలో ఎండపెట్టినటువంటిది ఇది. దీన్ని మనం ఫిల్టర్ చేసుకుంటాం అన్నమాట. అలా ఫిల్టర్ చేసుకోవాలి. 60 కాయలకి కేజీ కారం పడుతుందండి. సో ఇలాగా మనకు వచ్చినటువంటి ఆ జ్యూస్లో మనము సరిపడినంత కారం వేసుకోవాలన్నమాట. సో ఒక్కొక్కసారి ముక్కలు ఎక్కువ రావచ్చు అలా అనమాట. మేమైతే కనుక ఈ ఓట ఎంత వస్తే అంత మాత్రమే మనం యూజ్ చేసుకుంటాం ముక్కల్ని. అంటే లూజ్గా రావాలన్నమాట మాగాయ. అప్పుడు మాత్రమే 1 ఇయర్ నిల్వ ఉంటుంది and at the same time టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ 1 కిలో కారము అంటే మేము ఈ 60 కిలోస్ 60 కాయల్ని అదేంటది తొక్కుడు పచ్చడి, మాగాయి అనే 2 రకాల పచ్చళ్ళు పెట్టుకుంటాం అనమాట. సో కాబట్టి ఇక్కడ 3 రకాల 3 వెసల్స్ తీసుకుంటాం జరిగిందండి. ఇది 2 ఫ్యామిలీస్కి పెడుతున్నాము. సో కాబట్టి ఇలా అన్నమాట. ఇలా ఓట ఈ కారము అంతా కూడా మనం తీసేసుకోవాలి. ఇది మాగాయికి and at the same time తొక్కుడు పచ్చడికి కలిపి అనమాట. ఇది ఆవాలు, మెంతులు, ఇంగువ చేసుకున్నటువంటి పౌడర్ అండి. సో ఇది ఏంటి అంటే తొక్కుడు పచ్చడికి ఇందాక చూపించినటువంటి మాగాయ ముక్కల్ని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లో మనకి ఆయిల్ కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. మనం ఈసికి 3 కేజీల దాకా ఆయిల్ పడుతుందండి. కాకపోతే ఒకేసారి ఎక్కువ మరిగించకుండా 1 కిలో 1 కిలో చొప్పున మరిగించుకుంటాము, అంటే హ్యాండిల్ చేయడానికి వీలుగా ఉంటుంది అని. పిండి, మెంతులు, అది ఆవాలు, మెంతులు, ఇంగువ ఆడేసినటువంటి మిక్చర్ అండి అది. అది అప్రాక్సిమేట్గా మూడాట్లోనూ కలిపేస్తుంది.
ఓట, కారం అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మాగాయ ఎక్కువ కావాలి అంటే మాగాయలో ఎక్కువ ఊట ఉన్న దాంట్లో మిక్చర్ కలుపుకోవాలండి.
ఇవి ఏంటంటే సంవత్సరం పాటు నిల్వ ఉండేటటువంటివి కదండి. సో కాబట్టి మేమైతే షార్ట్ కట్ మెథడ్స్ వాడము.
తొక్కుడు పచ్చడి కావాలంటే తొక్కుడు పచ్చడికి ఎక్కువ ఊట వాడుకోవాలి.
ఇదివరకు పూర్వం ఉపయోగించేటటువంటి ట్రెడిషనల్ మెథడ్సే ఇప్పటికీ ఫాలో అవుతాం అనమాట. అది కారము మెంతిపిండి కదండి, మెంతిపిండి ఆ ఓట్లో వేసేసరికి ముద్దల్లాగా అయిపోతుంది అనమాట. వాటిని మనం కొంచెం హ్యాండ్ యూజ్ చేసుకుని కలిపేసుకోవాలి. మా మదర్ ఎక్స్పర్ట్ ఇన్ పికిల్స్ అండి. సో కాబట్టి మీరు ఈ మెథడ్స్ని మీరు ఫాలో అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది పికిల్. నెక్స్ట్ కూడా మీరు ఈ మెథడ్ని ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. అలాగండి, వేడి వేడి నూనె ఆ ఊటలోకి పడాలన్నమాట. ఇది 1 కిలో ఆయిల్ అనమాట. ఇంకో 2 కిలోస్ మరిగించాలి. మళ్ళీ ఇంకో కిలో ఆయిల్ని మళ్ళీ వేడి చేస్తున్నాం అనమాట. మళ్ళీ కలుపుకోవాలి 3 బౌల్స్లోకి. సో అప్పుడు ఆ ఊట, ఆయిల్, కారము ఇవన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. అన్నీ ఆయిల్, ఊట, కారము ఇవన్నీ కలిపిన మిక్చర్ అనమాట అండి. సో మేము ఊట ఎంత వస్తే దాన్ని బట్టి మేము ముక్కలు కలుపుకుంటాము. అంటే అప్రాక్సిమేట్గా మీరు ఏదైనా ఒక వెస్సలతోటి ఊట అంటే ఒక గిన్నుడు ఊట వచ్చిందనుకోండి, అందులో హాఫ్ ముక్కలు పడతాయి అన్నమాట, అంతే. సో మీరు ముందుగానే ఇందులో ఈ ఆవపిండి, సాల్ట్ ఇవన్నీ టెస్ట్ చేసుకోవాలి. టెస్ట్ చేసుకున్నప్పుడు అన్నీ సరిపోయినాయి అనుకున్నప్పుడు ఆ ముక్కలు వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా ముక్కలన్నీ వేసేసుకోవాలి.
ముక్కలు కోసిన తర్వాత 3 డేస్ అలా ఉంచేసిన తర్వాత వచ్చినటువంటి ఎక్స్ట్రాక్టే ఊట అనమాట అండి. దాని మీద హెవీ వెయిట్స్ పెడతాము, బరువులు రాళ్ళు అవి పెడతామండి మూటలో పెట్టి, అప్పుడు దానిలో నుంచి వస్తుందండి. చాలా కష్టపడితే కానీ ఆ ఊట రాదనమాట. కానీ దాన్ని మళ్ళీ 3 డేస్ మనం ఎండబెడతాము. కానీ 1 ఇయర్ వరకు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మహా అయితే ఇయర్కి వచ్చి ఒక 5 డేస్ కష్టపడతామేమో, 5 to 6 days. మిగిలిన డేస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా తినచ్చు, అంటే ఇంకా పాడైపోతుందన్న భయం ఉండదన్నమాట. ఇవి సరిగ్గా ఎండకపోయినా లేకపోతే గట్టిగా ఉన్న మా ఇంట్లో వచ్చేసరికి అలా తినమన్నమాట. కాబట్టి మేము ఊటకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. మిగిలిన ముక్కలు మిగిలిపోయినా మ్యాక్సిమం ఎక్కువ మిగలవండి. అంటే ఎక్కువ ఈ రాళ్ళు అవి పెట్టి ఎలాగైనా సరే అందులోంచి ఆ ఊట తీసుకొస్తాము. సరిపోయినాయి చూడండి, అది అలా లూజ్ లూజ్గా ఉంచేసుకోవాలి. సో తొక్కుడు పచ్చడికి కూడా సేమ్ అండి, కాకపోతే అందులో పెద్ద పెద్ద ముక్కలు వేసాం కదా, ఇందులోనేమో పౌడర్ లాంటిది వేస్తాం అన్నమాట. Please encourage our channel AmmaVanta. నేను వీడియో తీస్తున్నానండి, మా అమ్మాయి మా అమ్మ ఇద్దరు కూడా చాలా కష్టపడుతున్నారు పికిల్ ప్రిపరేషన్కి. మళ్ళీ కొంచెం ఆయిల్లో మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, సో ఇవి తాలింపు కింద దానికి ఇంగువ కూడా కొంచెం వేయాలండి. ఆల్రెడీ ఇంగువ కలిపాము, అయినప్పటికీ కూడా పైన తాలింపుకి కూడా ఇంగువ కొంచెం ఎక్స్ట్రా వేస్తాము. సో ఇది తాలింపు అన్నమాట. ఈ తాలింపు కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట అన్నట్లోకి. ఈ ఇంగువ వాసన గుమగుమలాడిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. 2.5 కిలో ఆయిల్ పట్టినట్టండి. ఇవి ఆయిల్లో ఈ వెల్లుల్లిపాయలు వేగించుకోవాలి తొక్కుడు పచ్చడికి. ఆల్రెడీ ఆయిల్ వేడిగానే ఉంది కదండి, ఎక్కువసేపు వేగిపోకూడదు అనమాట. జస్ట్ కొంచెం మగ్గంగానే తీసేస్తాం. ఇది ఓన్లీ తొక్కుడు పచ్చడిలో మాత్రమే కలుపుకోవాలి. సో ఇవి మిగిలినటువంటి ముక్కలు అనమాట. సో ఈ ముక్కల్ని మనం వేసేసుకుంటే గట్టిగా రాయిలా అయిపోతుంది అనమాట మాగాయ. సో కాబట్టి వీటిల్ని మనము మామిడికాయ పప్పులాగా ఎలా చేసుకుంటామన్నమాట, తాలింపు పెట్టేసి ముక్కలు వేసేసి పప్పు వేసేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేసుకుంటారండి. ఒకవేళ లేకపోతే దీన్ని పౌడర్గా చేసుకుంటే అదే ఆమ్చూర్ పౌడర్. ఓకే, మనము చాలా చోట్ల మనం ఆమ్చూర్ వాడుకుంటాం కదా.